బట్టలు కూడదీసి కొడతాం, లేకపోతే మేము అధికారంలోకి వచ్చి ఉత్సపోపిస్తామని చెప్పి మాట్లాడేటువంటి Lokesh కి 2019లో ఇదే మంగళగిరి సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు 5337 ఓట్లతో nara Lokesh గారికి తడిపారు. ఇకపోతే Andhra Pradesh రాష్ట్రంలో 2019లో జగన్మోహన్ రెడ్డి 175 నియోజకవర్గాల్లో 151 సీట్లు గెలుచుకొని 23 సీట్లకి Chandrababu Naidu ని కూర్చోబెట్టి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి Chandrababu Naidu తడిపారు. అబ్బా కొడుకులకి ఇద్దరికి ఆల్రెడీ 2019లో తడిపింది కాక ఈ రోజు కూడా డైపర్లు వేసుకుని తిరుగుతున్నారు. ఆ డైపర్లు చాలక ఒక రకంగా చెప్పాలంటే పక్కనున్న బీజేపీనో పక్కన ఉన్నటువంటి జనసేన సపోర్ట్ తీసుకొని రేపు పొద్దున ఎన్నికలకి వెళ్లే పరిస్థితి వాళ్ళ రోజున అబ్బా కొడుకుంది.
గతంలో నేను Lokesh అన్నను గాని, Chandrababu Naidu గారిని కానీ, భువనేశ్వర్ గాని, పార్టీలో కానీ పార్టీలో ఉన్న వ్యక్తులు కానీ ఏమనన్నుంటే, ఏమన్నా నేను అనుంటే మనస్ఫూర్తిగా క్షమించమని, మొత్తం నా కుటుంబ సభ్యులు, నాకు నా భార్యతో సహా అనుండుంటే క్షమించమని కోరుకుంటా.
నువ్వు మీ ఆవిడ
చిన్న కాళ్ళు పట్టు.
నా కాళ్ళు కాదు, Lokesh గారిని నువ్వు క్షమించమని అడగాల.
Lokesh గారు.
అడుగు చెప్పు.